తేదీ పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొత్త గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మంగళవారం ఉత్తరాభద్ర మరియు రేవతి నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఉత్తరాభద్ర నక్షత్రం తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే. రేవతి నక్షత్రం పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు గెలుపు అపజయం. పింగళావన్నె గౌడు కోడి మీద, కోడి డేగ మీద, కాకి డేగ మరియు పింగళ మీద, పసుపు రంగు కోడి డేగ మరియు పింగళ మీద, నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకి డేగ. మనకి నిన్న వచ్చిన కమెంట్స్ ఆధారంగానే ఈ జాములో కాకినెమిలి విజయం సాధిస్తుందని అన్ని పుస్తకాల్లో ఉంటుంది అని చెప్పారు. కానీ కాకినెమిలి కాకినెమిలి కంటే కోడి పచ్చకాకులే కోడి పచ్చకాకి లేక కోడి నెమళ్ళే ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయని చెప్ అని కూడా మీరు చెప్పడం అనేది జరిగింది. దీన్ని కొంచెం వివరించమని జరిగి చెప్పడం అనేది జరిగింది. సోమవారం సాయంత్రం మరియు మంగళవారం పొద్దున పూట అంటే రేపు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు పుస్తకాల్లో కాకిడాగని చాలా మంది రాయటం అనేది జరుగుతుంది. ఎక్కువగా కోడి పచ్చకాకులు, కోడికాకులు విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. కాకిడాగలు కూడా విజయాలు కూడా సాధించలేని విధంగా కోడి పచ్చకాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఇవి ఇప్పుడు నేను చెప్పేదల్లా కొన్ని కొన్ని విషయాల గురించి నేను చెబుతుంది, వాటిని బట్టి వీటిని బట్టి కాదు. ఒక్కొక్క పరిశోధనలో జరిగిన ఎక్కువ రిజల్ట్ రిజల్ట్ ఎక్కువగా కనిపించిన జాములు నాకు తెలిసి సోమవారం సాయంత్రం మరియు మంగళవారం పొద్దున పూట. ఈ జాముల్లో ఎక్కువగా కోడి పచ్చకాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా చాలా వరకు విజయాలు సాధిస్తుంటాయి. మీరు కూడా ఒకసారి పందెం ఎక్కర్లేదు, మామూలుగా కోడిని ఎగరేసి చూస్తే వాటి యొక్క కదలికలు అనేవి మీకు వాటిలో ఒక తేడా అనేది కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకో బ్రదర్ అనేది కమెంట్ చేయడం జరిగింది, రంగులు ఇంకా లేవా, ఎప్పుడు ఒకే రంగులు పెడుతున్నారు. రంగులు అనేది నా దగ్గర తీసుకున్న ఫొటోస్ అయితే ఎంతే ఉన్నాయి, లిమిటెడ్ ఫొటోసే.
ఫొటోస్ని చూడొద్దు, మీరు ఫొటోస్ని చూడండి, బట్ కంటెంట్ని అర్థం చేసుకోమని నేను చెబుతున్నాను. కంటెంట్ మీకు అర్థమైతే ఫొటోస్ అనేవి అబ్రాసుల్లో కోళ్ళకు వస్తే కాకినెముళ్ళు కూడా కొన్ని అనేక రకాలుగా ఉంటాయి. కాకినెములు అనేది కోడి నెమలికి పోట్లాడుతుంది, కాకి పింగళాల పోట్లాడుతుంది, కాకినెమలికి పోట్లాడుతుంది, కోడి కాకినెమలికి పోట్లాడుతుంది, అనేక రకరకాల రంగులుగా పోట్లాడుతుంది. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కంటెంట్ని అర్థం చేసుకుంటే మీరు రంగును ఎంచుకొని మీరు చేయగలగాలి. మీకు కొంచెం అన్నా మినిమం ఈ కుక్కర్ శాస్త్రంలో మినిమం నాలెడ్జ్ ఉంటే నేను చెప్పే పాయింట్స్ మీకు చాలా మటుకు అర్థమవుతాయి అని నేను అనుకుంటున్నాను. ఓకే, మనం దీంట్లోకి స్టార్ట్ చేద్దాం. కోడి పచ్చకాకి అన్ని పుస్తకాల్లో కాకిడాగని రాయటం అనేది జరుగుతుంది. కానీ మంగళవారం పందెం, ఆదివారం పందెం, మంగళవారం పందెం ఒకే పందెం అని చెబుతారు. కానీ వీటిలో కొన్ని కొన్ని చిన్న మార్పులే ఉంటాయి. వాటిలో ఈ కాకిడాగ పందెంలో కోడి పచ్చకాకి కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి పచ్చకాకి తప్పించి మిగతా వాటి మీద కాకిడాగను కూడా వేసుకోవచ్చు. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెం అని అంటారు. కానీ కోడి పచ్చకాకులు మరియు కోడికాకులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి కాకిడాగని అంతగా వినియోగించుకోవటం మంచిది కాదు అనేది చెప్పటం అనేది జరుగుతుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ అనేది చాలా మంది చాలా వరకు కోడి నెమిళ్ళ కింద లెక్కేయటం అనేది జరుగుతుంది. ఇవి కోడి నెమిళ్ళు అవ్వవు, నెమిలి పింగళాలుగా ఉంటాయి. ఇవి పింగళ నెమిళ్ళుగా కూడా కొంతమంది పిలవటం అనేది జరుగుతుంది. మీకు చాలా వరకు నాకు తెలిసినంత మటుకి గుంటూరు కృష్ణా జిల్లాలో కోళ్ళ పేర్లు ఒక రకంగా ఉంటాయి. రాజమండ్రి, వైజాగ్, కాకినాడ వీటి సైడ్ వెళ్ళేపాటికి కోళ్ళు అవే కోళ్ళు, పేర్లు అనేవి వేరువేరుగా పిలవటం అనేది జరుగుతుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళాలో ఈ తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి.
మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి కక్కిరాయ డేగలను మరియు కోడి డేగలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవాలి. డేగ రంగు గౌడ్ అనేది కక్కిరాయికి ఎదర భాగంలో కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, నడుము పైన కోడి చూపు, తొక్కలో కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. పైన పశ్చిమ అనేది అదేవిధంగా డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే కోడి డేగ పందెంలో కోడి కక్కిరాయలు వినియోగించుకోవచ్చు. ఎదర కక్కిరే బరకున్నట్లయితే అవి డేగ పింగళాలో వినియోగించే కక్కిరల కింద ఉంటాయి. మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెంలో కూడా కోడి నెమిళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఈ పందెంలో ఉంటుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో ఈ కోడి నెముళ్లను మరియు తెల్ల నెముళ్లను కూడా ఎక్కువగా వినియోగించుకుంటుంటారు. ఇవి కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. మంగళవారం కంటే కూడా ఆదివారం రోజు ఈ కోడి నెముళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మంగళవారం అనేది వీటి యొక్క సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఆదివారం రోజు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళలో తెల్ల కక్కిరాయలు ఈ ఫోటోలో ఉండే కక్కిరాయల కన్నా కూడా మంగళవారం అంతగా ఈ కక్కిరాయలు ఉపయోగపడవు. తెల్ల కక్కిరాయలు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. తెల్ల కక్కిరాయలు, కోడి డేగలు, కోడి మైలాలు మంగళవారం రోజు ప్రత్యేకించి విజయాలు సాధిస్తుంటాయి. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి.
కోడి కాకి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి కాకి నెమలికి ఎదర పిచ్చుకు రంగు గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ మంగళవారం రోజు కోడి సీతువాలు, తెల్ల కక్కిరాయలు విజయాలు ఎక్కువగా సాధిస్తూ ఉంటాయి. అదేవిధంగా కోడి అబ్రాసులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగలు కోడి డేగలు గేరువాలు మంగళవారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కోడి రసంగులు కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం డెబ్బై ఐదు శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళలో ఈ కోడి పింగళ నెమళ్లను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర పిచ్చుకు రంగు గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అది పింగళగా పోట్లాడటం అనేది జరుగుతుంది. మెడలో కోడి చూపు ఉండటం వల్ల కోడిగా పోట్లాడటం అనేది జరుగుతూ ఉంటుంది నెమిలి. అప్పుడు కోడి పింగళ నెమిలిగా ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.